ఆయన కనీసం ముట్టను కూడా ముట్టలే, అతన్ని ముట్టను కూడా ముట్టలేదు. ఏమన్నాడు? లేచి పరుపెత్తుకొని నడవమన్నాడు. ఆయన మాటకున్న శక్తి అది. స్తోత్రం చెప్పండి. ఆది నుంచి ఆయన ఆయన మాటతోనే సృష్టిని తయారు చేశాడు. సూర్యచంద్రులు కలుగునుగాక, భూమి ఆకాశములు కలుగునుగాక, నక్షత్రాలు వచ్చునుగాక, సముద్రం కలుగునుగాక, ఆరిన నేల వచ్చునుగాక, ప్రతీది ఆయన మాటతోనే. ఆయన మాటకంత శక్తి ఉన్నప్పుడు ఆ మాట కోసం ఎదురు చూసే అంత నిరీక్షణ మన దగ్గర ఉందా? లేదు. దేవుడు అద్భుతము చేయాలనే నిరీక్షణ మనకు లేదు. ఏదో జీవితం ఎంతవరకు సాగిపోయింది లేక మీద కూడా ఇలా సాగిపోదాంలే, చచ్చిపోయేంత వరకు ఇలాగే గడిపేద్దాంలే, ఇదే సమస్య, ఇదే శోధన, ఇదే కష్టము, ఇదే బలహీనతతో ఇలాగే ముందుకు పోదాంలే అనుకుంటున్నాం. కానీ ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి వ్యాధి గల రోగి అలా అనుకోలా. ఏమనుకున్నాడో తెలుసా? ఏమనుకున్నాడు? నా దేవుడు వచ్చి నన్ను స్వస్థపరుస్తాడు, నీ ఎదురు చూస్తున్నాడు. స్తోత్రం చెప్పండి. మనకు లేదా నిరీక్షణ?